మహిమ ఘనత యేసయ్యకే కలుగునుగాక. నెలంతా కాపాడినటువంటి దేవునికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మరొక ఏప్రిల్ మాసం మొదటి దినాన ప్రభు నీకు నాకు మనందరికీ అనుగ్రహిస్తున్న ఒక అద్భుతమైన వాగ్దానము దానియేలు గ్రంథం 10వ అధ్యాయము 11, 12 వచనంలో రాయబడిన మాట, నీవు నాకు బహు ప్రియుడు గనుక నీకు శుభమగును, శుభమగును. యేసు నామములో ఏప్రిల్ మాసంలో గొప్ప కార్యాలను జీవితంలో దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఎక్కడ అడుగు పెడతావో అక్కడ నీకు శుభము కలగబోతుంది. ఏ ఉద్యోగం చేస్తున్నావో ఆ ఉద్యోగంలో నీకు ప్రమోషన్ రాబోతుంది, నమ్ము. ఎక్కడికైతే నువ్వు ప్రయాణం చేస్తున్నావో ఆ ప్రయాణంలో దేవుడు నీకు తోడై ఉండబోతున్నాడు. యేసు నామంలో కోర్టు సమస్యల కొరకు కోర్టుకు వెళ్తున్నావా, నీకు శుభవార్త వినబడబోతుంది. యేసు నామములో వివాహాలు మీ జీవితంలో మీ బిడ్డలకి శుభకార్యాలు యేసునామం మీ ఇంట్లో జరగబోతున్నాయి. యేసు నామములో ఒక దైవజనుడిగా నేను చెప్తున్న మాట, చక్కగా నీ యొక్క బిడ్డలకి గర్భఫలాలు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఒక శుభవార్త నువ్వు వినబోతున్నావు. ఉద్యోగం కోసం అప్లై చేసి వదిలేసావు, చాలా దినాలు బట్టి ఎదురు చూస్తున్నావు, వెయిట్ చేస్తున్నావు జాబ్ కొరకు. యేసు నామములో ఆ జాబు గురించి ఫోన్ కాల్ రాబోతుంది, లేకపోతే కాల్ లెటర్ రాబోతుంది. యేసు నామములో నీకు ఉద్యోగం దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ ఇంటిలో శుభము కలగబోతుంది. యేసు నామములో ఏప్రిల్ మాసంలో దేని గురించి అయితే స్థలం కొన్నా ఇల్లు కట్టాలని ఆశ లేదు, యేసు నామములో ఏప్రిల్ మాసంలో నీవు ఆ ఇంటికి పునాది వేయబోతున్నావు, చక్కటి ఇల్లు కట్టబోతున్నావు. యేసు నామములో విదేశాలు వెళ్ళడానికి చాలా దినాలు బట్టి ప్రయత్నం చేస్తున్నావు, వీసా కోసం వెయిట్ చేస్తున్నావు. యేసు నామములో ఏప్రిల్ మాసంలో నీకు శుభము కలగబోతుంది. ఎందుకంటే నువ్వు దేవునికి ప్రియుడు కనుక, ప్రియురాలు కనుక. యేసుక్రీస్తు నామములో శుభవచనాలు, శుభకార్యాలు, శుభకరమైనటువంటి ఆనవాలు దేవుడు నీ జీవితంలో ఘనంగా మర్యాదగా ఏప్రిల్ మాసమంతా కూడా దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. కాబట్టి దీని కొరకే కదా ఎదురు చూస్తున్నావు నీవు. శుభకార్యాల గురించే కదా, శుభం గురించే కదా ఎదురు చూస్తున్నావు. ఆ శుభవచనాన్ని, ఆ శుభ వాగ్దానాన్ని, ఆ శుభకార్యాల్ని నీ ఇంటిలో నా దేవుడు జరిగించి నీకు మేలు చేయాలనుకుంటున్నాడు. కనుక ఏప్రిల్ మాసం అంతా కూడా ప్రభు కృప నీకు తోడై ఉండబోతుంది. శుభ వచనాలు వినబోతున్నావు, శుభవార్తలు వినబోతున్నావు, శుభకార్యాలు అటెండ్ అవ్వబోతున్నావు. అన్నీ కూడా ఏవైతే నీకు మేలుకరమైన ఏమున్నాయో అవన్నీ నీకు శుభాలే కలగబోతున్నాయి. నమ్ము, విశ్వాసం ఉంచు. God bless you. దేవుడి వాగ్దాన్ని జీవితంలో నెరవేర్చును గాక. ఈ ఛానల్ అనేక మందికి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ పరిచర్యకి సహకరించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఏప్రిల్ మాసం అంతా దేవుని సన్నిధి మీకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి ముందుకు నడిపించును గాక. God bless you. నీవు ప్రియుడుగా ఉండు, నీకు శుభము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.